వచ్చే ఏప్రిల్లో 55 మంది రాజ్యసభ సభ్యులు పదవీ విరమణ చేయనున్నారు. ఏపీకి చెందిన బీజేపీ నేత జీవీఎల్ నరసింహరావు ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన పదవీ కాలం ఏప్రిల్తో ముగియనుంది. తెలంగాణలో 3 సీట్లు ఖాళీ అవుతాయి. అందులో 2 కాంగ్రెస్ కి, 1 బీఆర్ఎస్ కి దక్కే అవకాశం ఉంది. ఇటు ఏపీలో ముగ్గురు సభ్యులు పదవీ విరమణ చేయనున్నారు. అందులో వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ నుంచి కనకమేడల రవీంద్రబాబు, బీజేపీ నుంచి సభ్యుడిగా ఉన్న సీఎం రమేష్ పదవీ కాలం ముగియనుంది. ఈ ముగ్గురు 2024 ఏప్రిల్ 2న పదవీ విరమణ చేస్తారు. ఈ స్థానాల భర్తీ కోసం మార్చిలో ఎన్నికలు జరగనున్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. దీంతో ఇప్పటికే నెల్లూరు జిల్లాకు చెందిన విజయసాయి రెడ్డి, బీదా మస్తాన్ రావు వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. దీంతో నెల్లూరు నుంచి మరొకరికి అవకాశం దక్కే ఛాన్స్ లేదు. తాజాగా అసెంబ్లీ సీటు ఖరారు, మార్పులు చేర్పులు, పార్టీ బాధ్యతల ఖరారు వేళ సీఎం జగన్ ఎవరిని రాజ్యసభకు పంపాలని దాదాపు నిర్ణయం తీసుకున్నారు. అందులో వేమిరెడ్డి స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన వైవి సుబ్బారెడ్డిని ఎంపిక చేయడం ఖాయంగా కనిపిస్తోంది. 2019 ఎన్నికల్లోనూ వైవికి సీటు దక్కలేదు. ప్రస్తుతం వైసీపీ ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే సుబ్బారెడ్డి హామీ దక్కినట్టు తెలుస్తోంది. ఇక సీఎం రమేష్ కనకమేడల స్థానంలో వైసీపీ మరో ఇద్దరు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. వీటిలో ఒక స్థానం మైనార్టీ వర్గానికి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. సినీ నటుడు ఆలీకి ఈసారి సీటు ఖాయమని పార్టీ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. మూడో స్థానం ప్రస్తుతం పోలవరం ఎమ్మెల్యే బాలరాజు కేటాయిస్తారని సమాచారం. రానున్న ఎన్నికల్లో బాలరాజుకు ఎమ్మెల్యే సీటు ఇవ్వడం లేదని సమాచారం. ఎస్సీ వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలనేదే సీఎం ఆలోచనగా తెలుస్తోంది. ఎన్నికల వేళ సామాజిక సమీకరణాల ఆధారంగానే రాజ్యసభ అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. ఈ 3 స్థానాలకు అభ్యర్థుల ఎంపికతో రాజ్యసభలో వైసీపీ సంఖ్యాబలం 11కి చేరనుంది. మొత్తం మీద ఏపీ నుంచి ప్రాతినిధ్యం అందరూ వైసీపీ సభ్యులే ఉండనున్నారు.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.